Praise lord, హల్లెలూయా. మరి ఈరోజు ఆరాధన సమయంలో సంఘంలో ఆయన ఆలయంలో మీ ముందు నిలబెట్టి మిమ్మల్ని చూసేటువంటి తరుణాన్ని ఇచ్చినటువంటి దేవునికి కోట్లాది కొలది స్తోత్రాలు తెలియచేస్తున్నాను. నా యొక్క సేవకునిగా ప్రసంగించేటువంటి అనుభవం మన సంఘం నుంచే దేవుడు నాకు ఆ అనుభవాన్ని ఇచ్చాడు. ఎక్కడికి వెళ్ళినా కానీ వినాలని అనుకుంటాను, కానీ దేవుని యొక్క చిత్తము అన్న ప్రేరేపణ, మరి దేవుడు ఏదైతే మాట్లాడదలిచాడో మాటలను బట్టి మనం వాటిని విని ఆ ప్రకారంగా దేవుని యొక్క రక్షణ, సమాధానము, సంతోషాన్ని మనం పొందుకొని మనం ఇంటికి తిరిగి వెళ్దాం. ఈరోజు ధ్యానించిపోయేటువంటి అంశానికి వాక్య భాగం యొక్క అంశం ఏమంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పుట్టుక దేనికి, ఎందుకు ఆయన జన్మించాడు, ఆయన ఈ భూలోకానికి రావాల్సిన అవసరత ఏమున్నది, మనకందరికీ బాగా తెలిసిందే. ఆ తెలిసిన వాక్య భాగాల నుండి కొన్ని విషయాలు మనము ధ్యానించుకొని మరి సమాధానంగా ఆయన ఇచ్చే కృపతో మనం ఇంటికి మనం తిరిగి వెళ్దాం. యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయము 9వ వాక్యము.
వెలుగు ఉండెను,
నిజమైన వెలుగు ఉండెను,
అది లోకములోనికి వచ్చును,
అది లోకములోనికి వచ్చుచు
ప్రతి మనిషిని వెలిగించుచున్నది.
ప్రతి మనుషుని వెలిగించుచున్నది.
ఆయన
హల్లెలూయా. ఎలాంటి వెలుగు ఈ లోకంలోనికి వచ్చిందంటే నిజమైన వెలుగు. ఆయన యొక్క పుట్టుక మనకు తెలుసు. తూర్పు దిక్కున ఒక నక్షత్రము, ఆ వెలుతురు ద్వారా ఆ జ్ఞానులు కనుగొన్నారని చాలా రోజుల పాటు పయనించి యేసు ప్రభుని చూసి మోకరించి ఆయనకు మొక్కుబళ్ళు చెల్లించారని మనం చూస్తూ ఉన్నాం. మొదటిగా చూస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన రావడం ఎలా వచ్చాడంటే, He came as a true light. ఆయన నిజమైన వెలుగుగా వచ్చాడు. హల్లెలూయా. అప్పుడు నిజమైన వెలుగు అంటే అబద్ధమైన వెలుగు కూడా ఉంది, అబద్ధమైన వెలుగు కూడా ఉంది. ఎప్పుడు? ఆయన రాక మునుపు, ఆయన రాక మునుపు. మరి ఆయన సృష్టించినటువంటి మనమందరము కూడా, మనుషులందరూ కూడా, మానవ జాతి అంతయు కూడా ఆ నిజముగాని వెలుగునే దేవుడు అనుకొని వచ్చి ఉన్నారు. మనం కూడా అందులో ఉన్నవారమే. కానీ దేవుడు మనల్ని తన వైపు ఆకర్షించాడు. ఆ నిజమైనటువంటి వెలుగు నేనేనని ఆయన ఆకర్షించాడని మనం చూస్తూ ఉన్నాం. వెలుతురులోనే చూడండి, నిజమైన వెలుగు ఆయన, నిజమైన వెలుతురు. అబద్ధమైన వెలుగు కూడా ఉన్నది.
చాలా వరకు నా దగ్గర ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది, ఆ సెల్ ఫోన్ నుంచి ఒక లైటింగ్ వస్తుంది నేను అనుకుంటాను. లేదా నా దగ్గర బైక్ ఉంది, ఆ బైక్లో నుండి వచ్చే వెలుగు చాలా గొప్పది అనుకుంటాను ఎప్పుడు చీకట్లో ఉన్నప్పుడు. కానీ ఎదురుగా అదే మోటార్ బైక్, మోటార్ సైకిల్ పెట్టుకొని ఉండే అతనే ఎల్ఈడి లైట్ వేసుకొని ఇంకా వెలుతురుగా వస్తున్నాడు. అప్పుడు నాకు అనిపిస్తుంది, అంటే అనుభవంతో చెప్తున్నా, నాకు అనిపిస్తుంది, ఇంతవరకు నేను ప్రయాణిస్తున్నప్పుడు నా బైక్ నుండి వచ్చే వెలుతురే నాకు చాలు అనుకున్నాను, నాకన్నా ఎదురుగా వచ్చే ఆ వాహనంలో వెలుగు ఎక్కువగా ఉన్నదే. అప్పుడు నేనేమనుకుంటాను, అలాంటి వెలుగు ఉన్న లైట్ వేస్తే బాగుంటుందని అనుకుంటాను. లోకపరంగా ఒక చిన్న విషయానికే మనము బెటర్గా, నాణ్యతమైనదిగా, పై వాటిగా మనం ఎంచుకున్నప్పుడు మరి దేవుడు చూడండి, ఆయన నిజమైన వెలుగుగా వచ్చాడు. హల్లెలూయా. లోకంలో ఉన్నట్టుగా కాదు, కానీ ఈ నిజమైన వెలుగు మనల్ని జీవితాంతం కూడా మనల్ని నడిపిస్తూ ఉంటుంది. ఉన్న సమయంలో ఒక 4 విషయాలు మనము మొదటగా నిజమైన వెలుగు, ట్రూ లైట్, ఆయన నిజమైన వెలుగుగా ఉన్నాడు. రెండవది మనం చూసినట్లయితే యోహాను రాసిన సువార్త 3:16, ఎంతో ప్రేమించును కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును ఆయనను అనుగ్రహించెను.
దేవుడు లోకమును ప్రతివాడు ఆయనను అనుగ్రహించెను.
హల్లెలూయా. ట్రూ లవ్, ఇక్కడ ఏమంటే ట్రూ లవ్, నిజమైన ప్రేమ. రెండవది చూస్తే నిజమైన ప్రేమ కలిగిన వ్యక్తిగా, దేవుడుగా, మనుష్య కుమారుడుగా, ద్వితీయ కుమారుడుగా, ఆయన అద్వితీయ కుమారుడుగా జన్మించాడు. ఆ నిజమైన ప్రేమలో కల్మషము లేదు, ఆ నిజమైన ప్రేమలో ఈర్ష లేదు, ఆ నిజమైన ప్రేమలో ఏదో ఒకటి దాచి మోసం చేసేటువంటి గుణము లేదు. ఆ ప్రేమ ఎంతవరకు నిలుస్తుందంటే యవన కాలం వరక, మధ్య వయసు వరక, వృద్ధాప్యం వరక అంటే కాదండి, నిత్య జీవము వరకు. హల్లెలూయా. దేవుడు నిత్య జీవానికి తీసుకెళ్తాడు. ఆయన మన ఆత్మ మరలా బ్రతుకుతుంది, కారణం మనం మరలా జన్మించాం. ఈ లోకంలో మనుషులు ఎవరైనా కానీ రెండు విధాలుగా జీవిస్తారు. ఒకటి ప్రేమ కోసం తప్పిస్తారు, ఇంకొకటి ప్రేమ ద్వారా మోసం చేస్తారు. ఈ మధ్య షార్ట్స్ ఎక్కువ వస్తూ ఉంది. ఒక అబ్బాయి పాఠశాలలో అంటే +2 అంటే తమిళియన్స్ తీసుకున్నారు ఆ వీడియోని. +2లో క్లాసుకి ఏమంటారు దాన్ని, మనకు దానికి ఒక పేరు పెట్టుంటాము, క్లాసుకి వెళ్లకుండా బయట తిరగడాన్ని, క్లాసుకి బంక్ కొట్టి ఆ అబ్బాయిని ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే, నన్ను నువ్వు పెళ్లి చేసుకో, నీకోసం నేను ఏమైనా త్యాగం చేస్తాను, ఇట్నే కూడా వెళ్ళిపోదామంటది ఆమె. కాబట్టి చూడండి, ఈ లోకంలో మనము చూసేవన్నీ కూడా ప్రేమ అనుకుంటాం. ఆయన యొక్క ప్రేమ ఏ విధంగా ఉందంటే తన యొక్క పరిశుద్ధ రక్తాన్ని చివరి బొట్టు వరకు కూడా ఆయన యొక్క పరిశుద్ధ రక్తాన్ని మనకు చిందించేంతగా ఆయన ప్రేమను చూపించాడు. హల్లెలూయా. పౌలు గారు చెప్పిన రీతిగా ఆయన ఎందుకు చెప్పాడంటే ప్రేమ, దేవుడు ప్రేమ చూపించాడు కాబట్టి 1 కొరింథీయులు ఆయన చెప్పడం జరిగింది. 13వ అధ్యాయంలో చూస్తే ప్రేమ గురించి కొరింథీయుల పట్టణానికి ఆయన రాస్తున్నాడు, ప్రేమను వెంబడించండి, ప్రేమ కలిగి జీవించండి, అది చివరి వరకు నిలుస్తుంది అని. అటువంటి నిజమైన ప్రేమనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సంతరించుకొని ఆయన భూలోకంలో జన్మించాడు. హల్లెలూయా. ప్రేమ చూడండి, సిలువలో వేసేటప్పుడు, సిలువలో వేసిన తర్వాత చాలా వరకు వాళ్ళు చేసే పనులు ఏమంటే, మొదటగా నాలుకను కోస్తారంట సిలువలో వేస్తే. ఎందుకంటే ఇప్పుడు మనం కూడా బైక్లోనో లేదా రోడ్లోనో వెళుతూ ఉంటే ఎవడో ఒకడు బైక్లో గుద్దినా లేకుంటే ఏదో ఒక వస్తువు తగిలినా మనం గమ్మున ఉంటామా? మనం ఏదో రక్షింపబడ్డాం కాబట్టి బయట మాట్లాడే ఆ ఇంగ్లీషు మనకు రాదు, వచ్చినా మనం మాట్లాడలేము. ఏం బ్రదర్ చూసుకొని పోయా, ఏం మనిషి అని కొంచెం కోపాన్ని చూపించుకుంటాం. అదే ఆ సిలువ వేసినప్పుడు కూడా చూడండి, వాళ్ళు గమ్మున ఉంటారు. సిలువ వేసిన వారు వాళ్ళు కూడా నానా బూతులు తిడతారంట, అక్కడ ఉన్న వాళ్ళని శపిస్తారంట, అక్కడ ఉన్న సైనికుల్ని, రాజుల్ని, గవర్నర్ని, పిలాతుని అందరినీ శపిస్తారంట. అందుకనే వాళ్ళు ఏం చేస్తారంటే నాలుకను కోస్తారంట. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నాలుకను కొయ్యలేదు. ఎందుకంటే ఆయన ప్రేమ కలిగి ఉన్నాడు కాబట్టి. ఆ ప్రేమతోనే ఆయన ఏం చేశాడంటే అన్నీ సహించాడు. నేను దీనికోసమే కదా నా తండ్రి పంపించాడు, ఇంక నేను చేయాల్సిందే కదా, ఇంక కొన్ని గంటల్లో నా జీవం పోబోతున్నది, నా ఆత్మ నా తండ్రి దగ్గరకు వెళ్ళబోతున్నది అని ఆయన అందరూ కూడా ఆశ్చర్యంగా చూశారంట. ఈయనేంది ఎవరిని తిట్టలేదే, మన కుటుంబస్తుల మీద ఎవరన్నా ఏమన్నా అంటే ఏం చేస్తామో వారి ముందర సరే ఉండలే రేపు సర్దుకుంటాదిలే అంటాం. ఎందుకు? మన కుటుంబస్తులు మనము ప్రేమ చూపిస్తున్నాం. అదేవిధంగా సంఘస్థులు ఎవరు ఎలా ఉన్నా కానీ మన సంఘం అయితే ప్రేమకి చిరునామా అని చెప్పవచ్చు. ఇక్కడ నేను నగిరికి వెళ్ళినప్పుడు కూడా కుప్పంలో మన సంఘాన్నే మొదట వాళ్ళు అడుగుతారు. నగిరి పుత్తూరు ప్రాంతంలో ఆ పెద్దలు జకరియా పాస్టర్ గారిని జ్ఞాపకం చేసుకుంటారు, అన్నగారిని జ్ఞాపకం చేసుకుంటారు. చూడండి, ఇక్కడ ఇది ఈ ప్రేమ ఎలాంటిదంటే నిజమైన ప్రేమ, నిజమైన ప్రేమను కలిగి ఆయన జన్మించడం జరిగింది. మనము చూడండి, సహజంగానే లోకులు కూడా చాలా మంది ఈ కొటేషన్స్ పెడతా ఉంటారు. ఎవరి మీద అయితే మనం ఎక్కువ ప్రేమను పెట్టుకుంటామో తప్పకుండా ఎక్కువ బాధపడతాము అంటారు. వాళ్ళు ఏదన్నా దూరమైనా, శారీరకంగా దూరమైనా, వారు ఏదైనా మాట్లాడినా, వారు ఏదైనా మోసం చేసినా మనం తట్టుకోలేము. కానీ ఈ ప్రేమ స్వార్థము లేని ప్రేమ, మోసము లేని ప్రేమ, ఎప్పటికీ సహించేటువంటి ప్రేమ.
ఎంత మంచి ప్రేమ అండి దేవుడు. నేను మంచివాడిని కాదు, కానీ నన్ను మంచివాడినిగా చేసి బురదలో ఏదో ఒక పాపపు ఊబిలో బురదలో పడి ఉంటే నన్ను కడిగి తెచ్చి ఆయన ఆలయంలో అలంకరించి అందంగా చూస్తూ ఉన్నాడు. ఎంతటి గొప్ప ప్రేమ అండి ఆయన. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, నిజమైన వెలుగు ఉంటే మన మీద ప్రకాశిస్తే మనము మన యొక్క హృదయానికి విరుద్ధంగా, మనకు విరుద్ధంగా మనం ఏం మాట్లాడము, చేయలేము. ఆ వెలుగు మనల్ని నడిపిస్తుంది మంచి మార్గంలో. రెండవది మంచి ప్రేమ, ఆ నిజమైన ప్రేమ. ఈ నిజమైన ప్రేమ ఎప్పటి వరకు ఉంటుందంటే నిత్య జీవము. మూడవదిగా మనము చూసినట్లయితే 1 యోహాను 1:9 చదవండి.
మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి
ఒప్పుకొనిన ఎడల నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన క్షమించి
సమస్త దుర్నీతి నుండి
సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును.
మనలను పవిత్రులనుగా చేయును.
హల్లెలూయా. సో మూడవది ఏమంటే ట్రూ ఫెయిత్ఫుల్. ఆయన ఎలాంటి వాడంటే నీతిమంతుడు, నమ్మదగినటువంటి నీతిమంతుడు, నమ్మదగినటువంటి నీతిమంతుడు. ఆయన నిజమైన నీతిమంతుడు కాబట్టి, నమ్మదగిన నీతిమంతుడు కాబట్టి ఆయనని ఎవరైతే నమ్ముతారో విశ్వసిస్తారో వారిని కూడా నీతిమంతుడుగా చేస్తారు విశ్వాసము ద్వారా. అబ్రహాము చూడండి, ఆదిలోనే విశ్వాసము ద్వారా అతడు నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. ఎంత గొప్ప విషయం చూడండి, నీతిమంతుడుగా ఎంచబడ్డాడు విశ్వాసము ద్వారా. స్వార్థము లేని ప్రేమ, నిజమైన వెలుగు చెప్పే మాట, నిజమైన వెలుగులో ఉండే మాట, అది ఎన్నటికీ ఆరిపోనది, మనల్ని బ్రతికించేది. శిష్యులు ఎన్నిసార్లు అడిగినా కానీ ఆయన అనే మాట ఏమంటే నాలాగే చేయగలరు, నాలాగే చేయగలరు. ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ మూడవదిగా మనం చూస్తే ట్రూ ఫెయిత్ఫుల్, నమ్మదగిన నీతిమంతుడు. ఆ నీతి ద్వారా ఏం చేస్తాడంటే, ఆయన నీతి ద్వారా మనల్ని ఏం చేస్తాడంట? పవిత్రులుగా చేస్తాడంట. పవిత్రులుగా. ఆయన నిజమైన నీతిమంతుడుగా ఉన్నాడు. ట్రూ ఫెయిత్ఫుల్ ఆయనలో ఉన్నది. కాబట్టి ఆ నీతి మనల్ని నీతిగానే నడిపిస్తుంది. ఈరోజు మనము తీసే ఒక చిన్న వస్తువులైనా అందులో నీతి లేదు. వారేదో చెప్తున్నారు, దానికి సేల్స్ ఎగ్జిక్యూటివ్ అని ఉద్యోగస్తులు పెడుతున్నారు. ఏదో ఒకటి చెప్పి అమ్మాను. ప్రియమైన వాళ్ళారా, చూడండి, ఇక్కడ మనము ఈ వాక్యంలో చూసినట్లయితే పాపములను మనం ఒప్పుకోవాలని ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయన నీతిమంతుడు, ఆయన ముందు మనము ఒప్పుకోవచ్చును. అందుకే దూత ఇలా సెలవిచ్చింది, ఏ రక్షకుడు యేసు, యేసు అనే పేరు పెడతారు మా, యేసు అంటే రక్షకుడు, తన యొక్క ప్రజల పాపముల నుండి ఆయన వారిని రక్షించును. రక్షకుడు కాబట్టి ఆ రక్షించాలంటే మనం ఒప్పుకోవాలి. చూడండి, దోషిగా అరెస్ట్ చేసేటువంటి ఒక వ్యక్తిని పోలీసులు విచారణ చేస్తారు. అతను నిజము చెప్పేంత వరకు ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తారు, ఎన్నెన్నో టెక్నాలజీని వాడతారు, ఎలాగైనా అతను ఒప్పుకోవాలని. దేవుని దగ్గర అది అవసరం లేదు. మనకి మనస్తాపం కలిగితే చాలు, అయ్యో మనము దేవుణ్ణి అంగీకరించి ఈ విధంగా చేశామే, దేవుడు ఒకడు ఉన్నాడని మరిచిపోయామే అన్నట్టుగా మనము దేవుని పాదంలో మనము సరెండర్ అయితే చాలు, మనల్ని ఆయన పవిత్రులుగా చేస్తారు. ఆయన ఈ భూమిలో జన్మించడానికి కారణము చరిత్రలో చోటు పట్టాలని కాదు. అందరూ కూడా మిగతా వాళ్ళగా విగ్రహంలాగా నా విగ్రహం పెట్టి పూజించాలని కాదు, పాపము నుండి మనల్ని రక్షించి పవిత్రులుగా చేయడానికి. మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. అతను పక్షవాయువు కలిగినటువంటి ఒక వ్యక్తిని నలుగురు ఏం చేస్తున్నారు? ఎంతో ప్రయాసముతో మోసుకొని ఆ పైకప్పుని తీసి యేసు ప్రభు నేరుగా వదిలారు. ఆయన అన్నాడు, నీ పాపం క్షమించబడింది. ఏమంటే మనుష్య కుమారునికి అధికారం ఉన్నది, పాపములను క్షమించే అధికారము మనుష్య కుమారునికి ఉన్నదని చాలా ధైర్యంగా చెప్పాడు ఆయన. లేచి నడువు అంటే ఆయన పరిగెత్తాడు. అతను పక్షవాయువు కలిగిన వ్యక్తి. మనం సహజంగానే లోకలు ఏం చేస్తారంటే కొన్ని పండుగలు చేసుకునేటప్పుడు ఒక మేకపోతునో దున్నపోతునో బలి ఇచ్చేటప్పుడు ఏం చేస్తారండి వాళ్ళు? గ్రామం అంతా వాళ్ళు చాటింపు చేస్తారు, ఊరేగింపు చేస్తారు. ఊరేగింపు చేసి వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరూ పసుపు నీళ్ళు దాని మీద పోస్తారు. అంటే ఈ మేకపోతు కానీ దున్నపోతు కానీ ఇది చిందించే రక్తంలో మా పాపం కూడా ఉన్నది అన్నట్టుగా అంత పాతకాలం పాత నిబంధనని ఇంకా వాళ్ళు ఫాలో చేస్తున్నారు. కానీ దేవుడే అక్కడ బలి పశువుగా వచ్చాడు, బలి గొర్రె పిల్లగా వచ్చాడనే విషయాన్ని ఇంకా గ్రహించలేకపోతున్నారు. చూడండి, ఆయన యొక్క పరిశుద్ధ రక్తము ద్వారా మనము పవిత్రులుగా మార్చబడుతున్నాం. మొదటిది చూస్తే ట్రూ లైట్, నిజమైన వెలుగు. రెండవదిగా చూస్తే నిజమైన ప్రేమ, నిజమైన ప్రేమను సంతరించుకుని ఆయన జన్మించాడు, ట్రూ లవ్. మూడవదిగా చూస్తే ట్రూ ఫెయిత్ఫుల్.
నీతిమంతుడు, ఆయన నిజమైన నీతిమంతుడు, మన పాపములు క్షమించి పవిత్రులుగా చేయడానికి అందుకోసం ఆయన జన్మించాడు. చాలా మంది పుట్టుకలో చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏమంటే సిజేరియన్ కాబట్టి డాక్టర్లు కూడా సోమర్లేదు. నార్మల్ డెలివరీ కూడా ఏం చేస్తారు, సిజేరియన్ అని ఇప్పుడు ట్రెండింగ్ మారిపోయింది. ఎంతసేపు వెయిట్ చేసేది నార్మల్కి? సిజేరియన్ అయితే 10 నిమిషాల పని అయిపోతుంది. అది కూడా మన వాళ్ళు ఉన్నారు మనుషులు, జాతకం చూసుకొని వస్తున్నారు చాలా మంది లోకలు. పలానా టైంలో మీరు ఆపరేషన్ చేసి తీసారంటే పుట్టబోయే బిడ్డ గొప్ప స్థానానికి వస్తాడు. ఆ సమయాన్ని చూస్తారు. తల్లికి ఏమైనా అయితే బిడ్డకి ఏమైనా అయితే అదంతలే మా స్వామీజీ చెప్పేశారు. లోకం ఏదో వేరే తీరులో వెళతా ఉంది. ఇప్పుడు కూడా రీసెంట్గా లాస్ట్ మంత్లో కూడా ఒక పాస్టర్ గారు భార్య, ఆయన పాస్టర్ గారు బర్త్డే రోజే సిజేరియన్ చేసుకోవాలని అనుకున్నది, కానీ డాక్టర్లు ఈ రోజే చేసేయాలని, రేపు చేస్తే బాగుంటుందని ఆమె రిక్వెస్ట్ చేసిందంట, ప్లీజ్ డాక్టర్ రేపు చేయండి. ఏమ్మా నువ్వు మేము నీ మేలు కోరి చెప్తా ఉంటే, లేదు మా హస్బెండ్కి రేపు బర్త్డే, రేపు చేయండి అని అడుగుతుందంట. చూడండి, పుట్టుకలో పలు రకాలుగా ఉన్నా కానీ వారు మంచివారు అవుతారో, చెడు వాళ్ళు అవుతారో, చరిత్రకారులు అవుతారో, లేకుంటే ఉన్న స్థానం తెలియకుండా పోతారో మనకు తెలియదు. కానీ పుట్టిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక సాధించాలనే తపన ఉంటుంది. కారణం ఆ మోటివేషన్ ఎక్కడంటే దేవుడి దగ్గర నుంచే మనకు వచ్చింది. ప్రభు కూడా ఆ విధంగా ఒక మోటోతోనే ఆయన జన్మించాడు. తండ్రి చెప్పాడు, ఆయన జన్మించడం జరిగింది. నాలుగవదిగా మనం చూసినట్లయితే చూడండి, యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయము 2వ వాక్యాన్ని చదువుకుందాం.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు,
అనేక నివాసములు కలవు,
లేని యెడల మీతో చెప్పుదును,
లేని ఎడల మీతో చెప్పుదును,
మీకు స్థలము స్థిరపరచ వెళుచున్నాను.
నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ నాలుగవ మాటగా మనం చూసినట్లయితే ఆయన ఎక్కడికి వెళ్తున్నాడంట? తన తండ్రి ఇంట వచ్చాడు. వచ్చిన పని అయ్యింది. మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం అంతే. ఇంకా బాలుడుగా లేదు ప్రభు, ఇంకా జన్మించలేదని కాదు, మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఈ మాటలో మనం చూసినట్లయితే ఆయన ఎక్కడికి వెళ్తున్నాడంటే తండ్రి ఇంట అనేక నివాస స్థలములు. లేని ఎడల మీకు చెప్తానన్నాడు. నాకు చెప్పలేదు, మీకేమన్నా చెప్పినాడా లేదని? మీకు అక్కడ ప్లేస్ లేదని, మీకు ఇల్లు లేదని చెప్పాడా? ఎవరికి? ఆయన అన్లిమిటెడ్. కాబట్టి ఇక్కడ ఆయన ఏ విధంగా అంటే నాలుగవ వాక్యంలో ఆయన జన్మించడానికి కారణం నాలుగవదిగా ఏ ట్రూ ఫాదర్, ఆయన నిజమైన తండ్రి ఇంటి నుండి వచ్చినవాడు, sorry, a true father's house. ఆయన నిజమైన తండ్రి ఇంటి నుండి వచ్చినవాడు, నిజమైన తండ్రి ఇంటి నుండి. చూడండి ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ చెప్పబడిన మాట ఆయన నిజమైన తండ్రి ఇంటి నుండి వచ్చిన దేవుడు, దేవుని కుమారుడు, అద్వితీయ కుమారుడుగా ఉన్నాడు. నాలుగవదిగా a true father's house son. కాబట్టి ఈ నాలుగు విషయాలు ఇంకా చాలా ఉంది, 400 4000 కూడా చెప్పవచ్చును. కానీ ఈ నాలుగు విషయాల్లోనే ఆయన వచ్చినటువంటి ఉద్దేశం ఏంటో ఇందులో ఉందని నేను నమ్ముచున్నాను. చెప్పానని, నా ద్వారా దేవుడు బయలుపరిచాడని నేను నమ్ముచున్నాను. మొదటిగా చూస్తే ఏ ట్రూ లైట్, ఆయన నిజమైన వెలుగుగా ఆయన భూలోకంలోనికి వచ్చాడు. రెండవది ఏ ట్రూ లవ్, ఆయన ఒక నిజమైన ప్రేమను సంతరించుకుని. మూడవదిగా నీతిమంతుడుగా ఏ ట్రూ ఫెయిత్ఫుల్నెస్, ఆయన నీతిమంతుడుగా, నిజమైన నీతిమంతుడుగా. చివరిగా చూస్తే a true father's house son, ఒక నిజమైన తండ్రి ఇంట నుండి వచ్చిన దేవుని కుమారుడు. మరలా ఆయన వెళ్ళాడు, రెండవ రాకడ రాబోతున్నాడు. ఎందుకు వెళ్ళాడంటే మన కోసం ఫ్లాట్ రెడీ చేయడానికి. ప్రార్థన చేయండి, డూప్లెక్స్ కావాలనో లేకుంటే అక్కడన్నా ప్రార్థన చేయండి, అయ్యా మాకు ఉమ్మడి కుటుంబంగా ఇవ్వండి అయ్యా అని. హల్లెలూయా. అది మరి మన పాస్టర్ పెద్దలు అక్కడికి వెళ్ళినా ఉమ్మడిగానే ఉంటారు. అక్కడ వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళి దేవుని దగ్గర రికమెండ్ చేస్తూ ఉంటారేమో పెద్ద ఆయన గారు. ఎందుకంటే కుటుంబం గురించి విన్నాను, పెద్ద కుటుంబం, భేదాలు రాలేదు, విమర్శలు రాలేదు, అందరూ కలిసిమెలిసి ఉండడము, ఆదివారం పూట ఒక పండుగలాగా ఉండడము, అదంతా విన్నాను, వేరే సేవకుల ద్వారా విన్నాను. కాబట్టి ప్రియమైన వాళ్ళు నాలుగు విషయాలు జ్ఞాపకం చేసుకోండి. ఆయన సాధారణమైనటువంటి వాడు కాదు. నీవు నేను ఆరాధిస్తున్నటువంటి దేవుడు సాధారణమైనటువంటి వాడు కాదు. అలాంటి దేవుణ్ణి ఆరాధించే మనము మన జీవితంలో కూడా ఇంకెందుకు నా జీవితము, ఇంకెందుకు నేను బ్రతికేది, ఇంకెందుకు ఎందుకు అని ఈ విధంగా కాకుండా ఏదో ఒకటి మనము ముగింపుగా వచ్చినటువంటి మన జీవితంలో యేసు అన్న నామాన్ని పెట్టి నూతనంగా ప్రారంభించుకుందాం. మన జీవితంలో ఏదైతే చేయలేమో అని అనుకున్నామో, ఇతరులు కూడా చెప్పారు మీరేం చేయలేరు, సాధించలేరని, ఆ వాటిని మనము జయించుదాం. ఒక విజయశాలిగా మనము నిలబడదాం. క్రిస్మస్ దగ్గర పడే కొద్దీ చాలా మందిలో దిగులేమంటే పెయింటింగ్ చేయాలి, డ్రెస్ కొనాలి, ఆ రోజు లంచ్ చాలా వరకు లంచ్ రెడీ చేయాలి, ఇవంతా ఉన్నా కానీ ఆ రోజు మనకు కలిగిన దానితో ఇతరులకి దేవుని యొక్క పుట్టుక విషయమేమి, ఆయన పుట్టడానికి కారణం ఏంటి అని మనం ఆయన యొక్క ప్రేమను మనం వెదజల్లితే చాలు, అదే సంతోషకరంగా ఉంటుంది, ఆనందకరంగా ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు విషయాల్ని మీరు దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థన చేయండి. భూమి మీద పుట్టినటువంటి మన దేవుడు మనకు ఈ నాలుగు విషయాలు జ్ఞాపకం చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయనలో కనబడుతుంది. మిమ్మల్ని వెలుగులో నడిపిస్తాడు, నిజమైన ప్రేమతో ప్రేమిస్తాడు. ఒక నీతిమంతుడుగా, నిజమైన నీతిమంతుడుగా ఉండి మీ యొక్క పాపములను, పొరపాట్లను సర్ది చేసి మిమ్మల్ని మరింతగా పరిశుద్ధులుగా చేస్తాడు. చివరి వరకు కూడా మనము ఈ శరీరాన్ని విడిచి ఆత్మగా మనం పరలోక రాజ్యానికి వెళ్ళేటప్పుడు మనకంటూ ఒక నివాస స్థలాన్ని ఏర్పాటు చేసి ఉంచుతాడు. కాబట్టి అట్టి దేవుని మనం ఆరాధిస్తున్నాం. ధైర్యంగా ఉండండి, విశ్వాసములో ఎదగండి. మీరు దేవుని యొద్ద మీరు ప్రార్థన చేయండి. ఆ ప్రార్థన ద్వారా దేవుడు సకలమును మీకు దయచేసి మీకు నూతన బలాన్ని, ఆరోగ్యాన్ని, ఆ ధైర్యాన్ని మీలో నింపి దేవుడు ముందుకు నడిపిస్తాడని దాంట్లో సందేహం లేదు. మరి ఈ అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి, సంఘ పెద్దలకి, సంఘ కాపరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ వాక్యాన్ని మరి దీవించి మన యొక్క హృదయాన్ని మంచి నేలగా మార్చి నూరంతల ఫలమును దయచేయునుగాక. ఆమేన్.
చక్కని వాక్యం. యేసు ప్రభు వచ్చిన తర్వాత జరిగిన కార్యాలు కూడా, చేసే కార్యాలు కూడా మనకి చక్కగా బోధించారు. కానీ ఇక్కడ ట్రూ లైట్ అనే దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలనేది ఇక్కడ మనం చూడాలి. క్రిస్మస్ అంటే ఒకప్పుడు బైబిల్లో కూడా ఏం రాయబడిందంటే, బైబిల్లో వాక్యం ఏం రాయబడిందంటే, చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు వచ్చింది, మరణ ప్రదేశంలోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను.
గొప్ప వెలుగు.
మత్తయి సువార్త 4:12లో. అంటే అక్కడ ఉన్న ప్రజలు వారి మీద ప్రకటిస్తున్నారు, సంతోషపడుతున్నారు. ఇప్పుడు ప్రపంచ పరిస్థితుల్లో కూడా, మన ఇప్పుడు ప్రస్తుత కాలంలో కూడా చాలా మంది ప్రశాంతత లేదు, వ్యాకులత ఉంది, భయం, బాధలతో నిండి ఉన్నారు. పాపము, శాపమని, లేక వ్యాధులని, వేదనని, సాతాను శాపం చేత పీడింపబడిన వారు, శోధించబడిన వారు, తర్వాత మరణ భయంతో ఉంటున్న వారికి యేసు ప్రభు ఒక నిజమైన వెలుగుగా లోకానికి వచ్చాడు. వారందరినీ ఆ చీకటిలో నుండి వెలుగులోకి నడిపించాడు. అది నిజమైన క్రిస్మస్.